దెబ్బగా కరెంట్ షాకే కొట్టింది, జస్ట్ లో మిస్ అయ్యా అంతే.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఈ న్యూ ఇయర్ మొత్తం కూడా నాకు ఇట్లా జరుగుతుంది ఏందో నిజంగా నాకైతే షాకింగ్ లోనే ఉన్నాను అనమాట. ప్లీజ్ గైస్, నేనైతే డిస్క్లైమర్ ఇస్తున్నాను, ఇదైతే ఇంట్లో అస్సలు ట్రై చేయకండి. ఇది మంచిగా నేను యూస్ఫుల్ అయ్యే వీడియో లాగే తీశాను, బట్ అంత డేంజర్ అవుతుందని నిజంగా నేను షాకింగ్ లోనే ఉన్నాను అనమాట. సో అసలు మ్యాటర్ ఏంటంటే నిజంగా షాక్ కొట్టింది మామూలుగా కాదు, జస్ట్ అవుట్ అయ్యేదాన్ని అంతే. ఇంకా ఈ భూమి మీద నాకు ఏదో నూకలు ఉండబట్టి బతికినట్టు అనేది అయితే నాకు నిజంగా అనిపించింది అనమాట. ఇక మ్యాటర్ ఏంటంటే బయట మా వాష్రూమ్ కి స్విచ్ బోర్డ్ మొత్తం ఊడిపోయింది అనమాట. మన ఫంక్షన్స్ లో ఎవరికి తెలియకుండా అట్లా గుంజేసేసరికి అట్లా ఊడిపోయింది. సో మా హస్బెండ్ కి చెప్పాను, చెప్పినా కూడా ఆయన పట్టించుకోలేదన్నమాట. బిజీగా ఉండి 2 డేస్ అవుతుందన్నమాట. సో నేనే ట్రై చేద్దామని చేస్తుంటే ఎందుకు నీకు అన్ని నేను ఎలక్ట్రీషియన్ పిలిపిస్తానే, ఎందుకు అదంతా మళ్ళీ షాక్ కొడుతుంది అని చెప్పినా కూడా నేను వినకుండా అంత నెగ్లెక్ట్ ఉంటే ఎట్టా. నాకైతే అల్లుడు ఉన్నాడు అనమాట, వాడు తిరుగుతుండు, పిల్లలు తిరుగుతున్నారు. నెక్స్ట్ మాకైతే పెట్స్ పిల్లులు కూడా ఉన్నాయి. ఏమన్నా వాటర్ పడ్డా దాని మీద అవి పోయి దాని మీద పడ్డా కూడా ఏమన్నా పెద్ద డేంజర్ అవుతుంది అనుకుని నేనైతే మంచిగా ఫిక్స్ చేద్దాం అనేసి 2 సైడ్ ప్లాస్టర్ తీసుకొని వెళ్ళాను అనమాట. మంచిగా అతికిచ్చాను. ఇక లోపల పెట్టేయడమే లేట్ అనమాట. పెడదాం అనుకునేసరికి ఆ ప్లాస్టర్ కొంచెం కిందకు ఉండేసరికి వైర్లు లోపలికి వెళ్ళట్లేదు. సో వెళ్ళట్లేదు అనేసి వైర్లని చేత్తో లోపల పెట్టడానికి అయితే ట్రై చేశాను అనమాట. అసలు జస్ట్ మిస్, అసలు ఎంతగానో జిమ్మని కొట్టింది అనమాట. అసలు నాకైతే ఫుల్ పెయిన్ వచ్చింది, చెయ్యి అంతా కూడా ఫుల్ నొప్పి లేసింది అనమాట. మన ఇంట్లో ఉన్నవి మనమే ఫిక్స్ చేసుకోవాలి, కొంచెం సేఫ్ గా ఉండి ఫిక్స్ చేసుకోవడం బెస్ట్ అనేది అయితే దీనివల్ల అయితే నాకు అర్థమైంది. సో గైస్, దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కూడా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి.